నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ఆసరా పెన్షన్ పంపిణీ అనేది శుభవార్త చెప్పారండి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అప్పుడే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. లేట్ చేయకుండా పెన్షన్ల కోసం ఎదురు చూసిన వారందరికీ గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. పెన్షన్ల పంపిణీ అయితే ప్రారంభం కావడం జరిగింది. మా జిల్లాలో అనగా జనగాము, వరంగల్ జిల్లాలో అయితే ప్రారంభం కావడం జరిగింది. ఆ జిల్లాల పరిధిలో కొన్ని గ్రామాల్లో అయితే ఇప్పటివరకు నిన్నటి రోజు నుంచే ఇచ్చారు. ఇక ఈ రోజు ఆదివారం అవుతుంది, రేపు పండుగ రోజు, తర్వాత మనకు మంగళవారం రోజు నుంచి డబ్బులు కూడా ఇస్తామని చెప్తున్నారు. అది కూడా కేవలం ఏదైతే సాధారణ పెన్షన్ మాదిరిగా 2000 రూపాయలు, గతంలో తీసుకున్నటువంటి 4016 రూపాయలు అయితే ఇవ్వడానికి సిద్ధమవుతుంది. ఒకవేళ మీ జిల్లాలోకి సంబంధించి అప్డేట్ వచ్చిందా లేదా, ఒకసారి నిజంగానే ఆసరా పెన్షన్లు అందుతున్నాయా, ఈ కొన్ని జిల్లాల్లో ఆదివారం శని ఆదివారాలు అనుకోకుండా బ్యాంకుల నుంచి డబ్బులు తీసుకొచ్చి వారి వెసులుబాటుని కూడా అందిస్తూ ఉంటారు. కాబట్టి ఒకసారి తెలుసుకోండి. డబ్బులు ఇస్తే ఖచ్చితంగా తీసుకునే ప్రయత్నం చేయండి. మీ జిల్లా వారు మీ జిల్లాలో ఈ తేదీన ఒకవేళ మీకు కనుక పెన్షన్ గురించి అప్డేట్ రాకపోయినా 1-2 రోజుల్లో వెయిట్ చేయండి, వస్తుంది. వచ్చిన వారు ఖచ్చితంగా మా జిల్లాలో పెన్షన్ ఇస్తున్నారు, మేము తీసుకున్నాము, లేదంటే తీసుకోలేదని కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తోటి మిత్రులకు కూడా వారు కూడా తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు తెలియజేస్తూ ఉంటాం. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks.